హాయ్ అండి, welcome to Jaya kitchen. ఈరోజు గోధుమ రవ్వతోటి కిచిడి ఎలా చేయాలో చూద్దామండి. గోధుమ రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా కిచిడి కూడా చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది. వారానికి రెండు మూడు సార్లు అయినా చక్కగా తినేస్తారు ఇలా చేసి పెడితే. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇంట్లో ఉన్న కూరగాయ ముక్కలు బీన్స్, క్యారెట్, టమాటో, ఉల్లిపాయ, కాలీఫ్లవరు ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలుగా సన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత కూరగాయ ముక్కల్లో అల్లం పేస్టు, అర స్పూను అల్లం పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, కారం తగినంత, గరం మసాలా అర టీ స్పూను, సాల్ట్ తగినంత. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కూరగాయ ముక్కలకు కలిసే విధంగా చక్కగా కలితిప్పుకోవాలి. మొత్తము కూరగాయ ముక్కలకు పట్టాలి కదా. ఇంక ఇలా కలిదిప్పుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు పెసరపప్పు రెండు వేసి కూరగాయ ముక్కలు గోధుమ రవ్వ పెసరపప్పు బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి కాసేపు. గోధుమ రవ్వ ఆయిల్లో ఫ్రై అవుతే కిచిడి టేస్ట్గా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి పొల్లాడుతూ ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలండి. మనం ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, అప్పుడు రెండు కప్పులు అయినాయి కదా, అప్పుడు ఆరు కప్పుల వాటర్ పోసుకోవాలండి.
ఆరు కప్పుల వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ కలితిప్పుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసుకొని, సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని కలితిప్పుకోవచ్చండి. ఇంక ఇలా సాల్ట్ అన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా అన్నీ సరిపోయినాయి అనుకుంటే ఇంకా కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. మూడు విజిల్లు వచ్చాక చూడండి, చక్కగా ఇలా ఉడికిపోయి ఉంటుంది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇంక ఇలా ఉడికిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ కలితిప్పి ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే వేడి వేడి కిచిడి సూపర్గా ఉంటుంది. ఉప్మా అంటే తినరు కదా, ఇలా కిచిడి చేసి పెడితే చక్కగా తింటారు ఇంట్లో వాళ్ళు, పిల్లలైనా పెద్దలైనా. ఇలా వారానికి రెండు మూడు సార్లు ట్రై చేయండి. ఓకే అండి, నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. బాయ్.